మనము 4వ తరగతి నేను గోదావరిని అనే పాఠ్యం యొక్క అంశాలు మొదటి భాగంలో తెలుసుకున్నాము. అయితే ఇప్పుడు రెండో భాగం చూద్దాం. రెండో భాగంలో మొదటి భాగంలో ఏముంది? ఇప్పుడు మొదటి భాగం గురించి తెలుసుకున్నాం కదా, రెండో భాగం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే గోదావరి నది చూడండి, ధర్మపురి వేద పండితులకు, కవులకు, కళాకారులకు నిలయం. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురితాదూర అని నరసింహుణ్ణి కీర్తిస్తూ శేషప్ప అనే కవి నరసింహ శతకం రాసింది ఇక్కడనే. శతకం అంటే తెలుసు కదా పిల్లలు, శతకం అంటే 100 కవిత్వాలు పూర్తి చేసినటువంటి దాన్ని శతకం అని అంటారు. నరసింహుణ్ణి కీర్తిస్తూ శేషప్ప అనే కవి నరసింహ శతకం రాసింది ఇక్కడనే. ఇక్కడ రెండు ఆలయాలు ఉన్నవి. రెండు ఆలయాలు అంటే రెండు గుళ్ళు. మొదటిది యోగ నరసింహస్వామి పాతదంటారు, దాన్ని పాత నరసింహస్వామి టెంపుల్ అంటారంట. రెండవది ఉగ్ర నరసింహస్వామి. ఉగ్ర నరసింహస్వామి అంటే తెలుసు కదా, కోపంగా. ఇక్కడ రకరకాల గుండాల రూపంలో కనబడతాను. యమగుండమని, బ్రహ్మగుండమని, సత్యవతి గుండమని, చక్రగుండమని మొదలగు పేర్లతో ఇక్కడ వచ్చే భక్తులు భక్తితో పిలుచుకుంటారు. ఇక్కడ ఇసుకతో చేసిన ఇసుక స్తంభం ఉన్నది. నా ఒడ్డున హనుమంతుని గుడి మరియు సంతోషి మాత, దత్తాత్రేయుడు, శ్రీరాముని గుళ్ళు కూడా ఉన్నవి. సోమ బుధవారాల్లో ప్రత్యేకించి నన్ను పూజించి మొక్కులు తీర్చుకుంటారు. గంగ స్నానం, నరసయ్య దర్శనం, ధర్మపురిని చూస్తే యమపురి ఉండదు అనే మాటలు గ్రామ ప్రసిద్ధిని తెలియపరుస్తున్నవి. చూడండి పిల్లలు, ఇక్కడ ఎన్నో గుండాల రూపంలో ప్రవహిస్తుందంట. చూడండి ఏమేం గుండాలు అవి? సత్యవతి గుండమని, చక్ర గుండమని మొదలగు పేర్లతో ఇక్కడ వచ్చే భక్తులు మనం పిలుచుకుంటే, ఇప్పుడు మనం కూడా ఎన్నో పుణ్యక్షేత్రాలకు వెళ్తుంటాం. వెళ్ళిన ప్రతి చోట పుణ్యక్షేత్రంలో వివిధ రకాల గుండాలను చూస్తా ఉంటాం కదా. అంటే అక్కడ భక్తితో ఆ గుండంలో స్నానాలు చేస్తే చేసినటువంటి పాపాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు, అంటే నమ్ముతారన్నమాట. అయితే చూడండి, సంతోష్ మాత, దత్తాత్రేయుడు, శ్రీరాముని గుళ్ళు కూడా ఉన్నవి. సోమ బుధవారాల్లో ప్రత్యేకంగా, అంటే కొన్ని ఒక్కొక్క రోజు, ఇప్పుడు మనకు శుక్రవారము, సోమవారము, మంగళవారం ఇట్లా ప్రత్యేకంగా కొన్ని రోజులు ఉంటాయి కదా. అలాగే సోమ బుధవారాల్లో ప్రత్యేకంగా నన్ను పూజించి మొక్కులు తీర్చుకుంటారు. గంగ స్నానం, గంగ స్నానం అంటే తెలుసు కదా పిల్లలు. ఆ గంగా స్నానాలు, గంగలో స్నానాలు చేస్తే వాళ్ళు చేసినటువంటి తప్పులు పోతాయని నమ్ముతారు. నర్సయ్య దర్శనం అంటే నరసింహస్వామి యొక్క దర్శనం. ధర్మపురి చూస్తే యమపురి ఉండదని మాటలు గ్రామ ప్రసిద్ధిని తెలియపరుస్తున్నవి. చూడండి పిల్లలు, మరి ఇదంతా ఎవరు చెప్తున్నారు? ఎవరి గురించి చెప్తున్నారు? గోదావరి తన గురించే తాను చెప్పుకుంటుందన్నమాట. మరి ఇలా తన గురించి తాను చెప్పుకోవడాన్ని ఆత్మకథ అంటామని తెలుసుకున్నాం కదా. అయితే చూడండి, అక్కడి నుండి మెల్లగా నేను రాయపట్నం చేరుతాను. ఇక్కడ నా మీద ఒక వంతెన కట్టారు. వంతెన అంటే తెలుసు కదా పిల్లలు, అది కరీంనగర్ ఆదిలాబాద్ జిల్లాలను కలుపుతుంది. ఈ వంతెన దాటి ఆదిలాబాద్ జిల్లాలో 1 కిలోమీటర్ ముందుకు వెళ్తే ఇక్కడ నా మీద ఒక వంతెన కట్టారు. అది కరీంనగర్ ఆదిలాబాద్ జిల్లాలను కలుపుతుంది. ఈ వంతెన దాటి ఆదిలాబాద్ జిల్లాలో 1 కిలోమీటర్ నడిస్తే గూడెం గుట్ట కనబడుతుంది. దాని మీద సత్యనారాయణ స్వామి వెలిశాడు. తెలంగాణలో ఉన్న అతి ప్రాచీనమైన సత్యనారాయణ స్వామి గుడి ఇదే. ఇక్కడ ప్రతిరోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతవి. ఇక్కడే నాకు దక్షిణం వైపు ఒడ్డున కోటి లింగాలు కూడా ఉన్నది. అయితే చూడండి పిల్లలు, గోదావరి గురించి మనకు చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ రాయపట్నం నుంచి కొత్తగూడెం, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలను కలుపుతుంది కదా. అక్కడ దానిపైన ఒక వంతెన కూడా నిర్మించారంట. ఆ వంతెన చూడండి, 1 కిలోమీటర్ నడిస్తే, ఆ వంతెన మీద నుంచి 1 కిలోమీటర్ నడిస్తే గూడెం గుట్ట కనబడుతుందంట. దాని మీద సత్యనారాయణ స్వామి వెలిశాడు. సత్యనారాయణ స్వామి అంటే తెలుసు కదా మనకి, ఎంతో ప్రీతికరమైనటువంటి స్వామి. తెలంగాణలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైన సత్యనారాయణ స్వామి గుడి ఇదే. ఇక్కడ ప్రతిరోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతవి. కొత్తగా పెళ్ళైన జంటలు ఉంటాయి కదా పిల్లలు, అక్కడికి వెళ్ళి సత్యనారాయణ వ్రతం చేసుకొని వస్తారు. ఇక్కడ నాకు దక్షిణం వైపు ఒడ్డున కోటిలింగాల గుడి కూడా ఉన్నదంట. Thank you.